Welcome to my YouTube channel it's Santhu style. తెలంగాణలోనే అతిపెద్ద వెంకటేశ్వర స్వామి దేవాలయం ఈ స్వర్ణగిరి దేవాలయం. ఈ టెంపుల్ యాదాద్రి తిరుమల అని పిలుస్తారు. మార్చ్ 6, 2024 సంవత్సరంలో ఈ టెంపుల్ని ఓపెన్ చేశారు. ఈ టెంపుల్ ఓపెన్ అయినప్పుడు నుంచి దాదాపు కొన్ని లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. హైదరాబాద్ టు వరంగల్ భువనగిరి కంటే ముందే స్వర్ణగిరి టెంపుల్ ఉంటుంది. యాదాద్రి టెంపుల్ కంటే 20 కిలోమీటర్ల ముందే ఈ టెంపుల్ వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి 1.5 కిలోమీటర్ లోపల ఉంటుంది ఈ టెంపుల్. ఇక్కడ స్వామివారి పాదాలు ఇక్కడ ఉంటాయి. ఇక్కడ దర్శించుకొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి పక్క నుంచి స్టెప్స్ కూడా ఉంటాయి. పక్క నుంచి రోడ్ పై కూడా వెళ్ళొచ్చు. అయితే ఈ స్టెప్స్ నుంచి 108 స్టెప్స్ ఎక్కితే మనము దేవుని దగ్గరికి లోపలికి వెళ్తాము. 108 స్టెప్స్ దగ్గర నుంచి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ మనం ఆదివారం కాబట్టి భక్తులు చాలామంది వస్తున్నారు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలండి. 108 స్టెప్స్ ఉంటాయి. కానీ మనం 108 స్టెప్పులు అసలు ఎక్కినట్టు అసలు మనకు అనిపించకుండానే మనం చక్కగా 108 స్టెప్స్ ఎక్కేస్తాం. ఈరోజు ఆదివారం కాబట్టి భక్తులు ఎక్కువ మంది కూడా వచ్చారు. శని ఆదివారం మాత్రం స్వర్ణగిరి దేవాలయానికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. ఇప్పుడు మనం పైకి వచ్చామండి. ఇక్కడ రైట్ సైడ్ మొత్తము చాలామంది భక్తులు క్యూ లైన్లో నించున్నారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కూడా మనము మొబైళ్ళు, కెమెరాలు ఎటువంటి ఉన్నా సరే ఈ లెఫ్ట్ సైడ్ కౌంటర్లు ఉంటాయండి. అక్కడ మన మొబైల్ అక్కడ పెట్టేయాలి. పెట్టేశాక ఇక్కడ లోపలికి భక్తులు VIP దర్శనం కోసం ఉంటారు. సాధారణ క్యూ లైన్ కూడా ఉంటుంది. ఇది ఇక్కడ మనం దర్శనం అనంతరం బయటకు వచ్చాక ఇక్కడ చిన్నగా ఒక ఫౌంటైన్ ఉందండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూస్తే మాత్రం మనకు పెద్ద ఆంజనేయ స్వామి గుడి విగ్రహం కూడా ఉంటుంది. ఇక్కడ వాతావరణం మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే కొన్నేరు. ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో రీల్స్ ఎక్కువగా కనిపించే వీడియో ఈ కొన్నేరు. కొన్నేరు మధ్యలో విష్ణుమూర్తి ఉంటారు. విష్ణుమూర్తిని జలనారాయణ అని పిలుస్తారు. ప్రపంచంలో రెండోది ఈ జలనారాయణ విగ్రహం. మొదటిది ఒకటి నేపాల్లో ఉంది. కొన్నేరు బయట 4 మండపాలు ఉంటాయండి. అవి 4 నిదర్శనం అంటారు. కానీ ఇక్కడ భక్తులు చాలామంది విష్ణుమూర్తి నారాయణ దర్శనం చేసుకుని ఇక్కడ చాలామంది ఫోటోలు వీడియోలు కూడా తీసుకుంటున్నారు. కానీ ఎంత అద్భుతంగా ఉందండి చూడండి ఒకసారి. చుట్టుముక్కు నాలుగు వైపులా కూడా చాలా అందంగా ఉంది. ఇక్కడ మనం బయటకు వచ్చాక ఇక్కడ కొబ్బరికాయ కొట్టి తమ తమ ఒక మొక్కుల్ని ఇక్కడ చెల్లించుకుంటారు. కానీ చూస్తూ ఉంటే చాలా అందంగా ఉంది. Thanks for watching అండి. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే మాత్రం ఒక్కసారి స్వర్ణగిరి దేవాలయాన్ని దర్శించుకోండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు ఎప్పుడు మీకు ఉంటాయి. Thanks for watching.